రాధే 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 రాధే
రాధే రాధే రాధే కృష్ణ రాధే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మా బావమరిది చిరంజీవి సమీరు ఒకరోజు ముందుగానే వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. చిలకపాడు గ్రామ వాస్తవ్యులు పరాంకుశం రమణాచార్యులు గారి మనవడు, మా మేనమామ పరాంకుశం రాజగోపాలాచార్యులు మేనత్త అనంతలక్ష్మి వాళ్ళ కుమారుడు, అలాగే వేణుగోపాల స్వామి పాదార్చకుడు. ఇప్పుడు వేములపాటులో వీరభద్రస్వామి దేవాలయాన్ని చక్కగా నిర్వహిస్తూ అక్కడ అందరినీ భక్తుల్ని చైతన్యపరుస్తూ చక్కగా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ అంతకుముందు ఎప్పుడు కూడా ఆ దేవాలయానికి లేనటువంటి శోభని కలిగిస్తూ ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో బాగా బిజీగా ఉండి కూడా ఈరోజు వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన వారికి, వారి బిడ్డలకి, వారి ధర్మపత్నికి, వాళ్ళ మాతృమూర్తికి అందరికీ రాధాకృష్ణుల కృప, గోమాతల కృప, భాగవతుల అనుగ్రహం ప్రసాద్. రాధే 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 రాధే. సందర్భంగా చిరంజీవి సమీర్ కుమార్ శంఖాభిషేకానికి రామేశ్వరం నుంచి తీసుకొచ్చినటువంటి శంఖాన్ని మాకు అందిస్తున్నారు. రాధే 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 రాధే
రాధే రాధే రాధే రాధే రాధే రాధే
రాధే రాధే
రాధే రాధే
రాధే రాధే రాధే రాధే.
బాబా ఎక్కడ ఎక్కడ పంచితం ఎక్కడ? ఏం పర్లేదు. రాధే రాధే.
రోజమ్మా రేపు మా స్వామి శుభాకాంక్షలు. మాకు అంతకు మించి ఏం రాదమ్మా, తెలిసిన వారికి మా గోమాలు సేవ చేసుకుంటా శుభాకాంక్షలు చేసుకుంటా ఆయన పుణ్యమే మేము బతుకుతున్నామమ్మ ఇక్కడ.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. రాధే రాధే
రాధే రాధే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రేపు దుర్గాష్టమి రేపటి రోజున మా బావగారు అయినటువంటి అలహరి శ్రీనివాస స్వామి వారి యొక్క రాధే రాధే గారి దివ్యమైన పుట్టినరోజు. ఈ యొక్క ఆశ్రమంలో ఆశ్రమవాసి మా అక్క బావగారు అనేకమైనటువంటి సేవలు చేస్తూ రాధాకృష్ణుల యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతూ మాకందరికి కూడా మనందరికి కూడా కల్పిస్తున్నారు. అటువంటి వారికి ఈ గోసేవా కార్యక్రమం, అలాగే అన్నదాన కార్యక్రమాలు, అలాగే పౌర్ణమి రోజు భజన కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలన్నీ కూడా రాధాకృష్ణ మందిరంలో విశేషంగా చేస్తూ వారు తరిస్తూ మనలందరినీ కూడా తరింపజేస్తూ ఉన్నటువంటి మా బావగారికి రేపు దుర్గాష్టమి రోజు వారు జన్మించినటువంటి రోజు, ఆ రోజున ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
జై జై శ్రీ రాధే,
జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే.
రాధాకృష్ణ
వారు ఇలాగే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ రాధాకృష్ణుల అనుగ్రహానికి పొందాలని, వారికి ఆ రాధాకృష్ణులను అనుగ్రహం కలిగించి వాళ్ళ శక్తిని ఇచ్చి ఈ యొక్క మనందరం కూడా వారికి దివ్యమైనటువంటి ఆ అనుగ్రహాన్ని, స్వామివారి అనుగ్రహాన్ని అందరికి కూడా కలిగించాలని, వారి ద్వారా మనందరికి కూడా కలగాలని కోరుకుంటూ రాధే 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 రాధే
రాధే రాధే రాధే జై జై శ్రీ రాధే. రేపు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో రేపు దుర్గాష్టమి మహాపర్వదినం, ఎల్లుండి మహానవమి మహాపర్వదినం, ఆ మరునాడు 2వ తేదీ విజయదశమి గురువారం చాలా విశేషమైన పర్వదినం. రేపు దుర్గాష్టమి మరొక విశేషం, నా యొక్క పుట్టినరోజు రేపు జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవాన్ని ఎక్కువగా నేను జరుపుకోవటానికి కానీ విశేషంగా అందరినీ ఆహ్వానించటం కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా జరగవు. అది కేవలం భగవత్ సేవకే మనం ఎక్కువ ప్రాముఖ్యత అందిస్తుంటాం. కాకపోతే రేపు విశేషం ఏంటంటే నా పుట్టినరోజు సందర్భంగా మా శిష్యురాలు, నా దగ్గర ఎన్నో పూజలు చేయించుకున్నటువంటి అమ్మాయి బిందు మాధవి అని అమెరికాలో ఉంటుంది. ఆ అమ్మాయి నాకు మన ఆశ్రమానికి ఒక పెద్ద టీవీని మనకి ఏర్పాటు చేస్తున్నది. చాలా విశేషం. నేను అప్పటికి చెప్పాను, అమ్మ అలా కన్నా కూడా ఏదైనా డబ్బులు ఆశ్రమానికి ఏదైనా ఫండ్ లాగా మాకు ఇక్కడ అంతా ఒక గోశాల మెయింటైన్ చేయడానికి వీటన్నిటికీ ఏదైనా డబ్బులాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అన్నాము. కాదండి, మేము ఒకసారి మీ కార్యక్రమానికి వచ్చినప్పుడు మీ భక్తులందరినీ కూర్చోబెట్టి మీరు టీవీలో అన్నీ దేవుడి సంబంధంగా బృందావనం అన్నీ చూపిస్తున్నారు. అలా కాకుండా మీకు ఒక పెద్ద స్క్రీన్ టీవీ ఏర్పాటు చేయాలని నా సంకల్పం అని చెప్పి ఆ అమ్మాయి యొక్క ఆలోచనతో ఇక్కడ ఒంగోలులో వాళ్ళ చుట్టాలతోటి మాట్లాడి మనకి ఆ టీవీ ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులకి, వారి కుటుంబ సభ్యులందరికీ, బిడ్డలకి అందరికీ కూడా నా జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క రేపటి నుంచి అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈ రోజా రేపా ఎల్లుండి పండగకే రావచ్చు దాదాపుగా. ఆ స్క్రీన్ తోటి అందరు భక్తులందరికీ, ఇక్కడ వచ్చేసేట భక్తులందరికీ కూడా దాంట్లో కృష్ణ లీలలు, అలాగే చైతన్య మహాప్రభు లీలలు, బృందావన విశేషాలు ఇవన్నీ కూడా అందరూ కార్యక్రమాలు అప్పుడు కార్తీక మాసం వస్తుంది రేపు. ఈ కార్తీక మాసం అప్పుడు దాంట్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది. చాలా విశేషం. మనకి ఆల్రెడీ టీవీ ఉంది ఆల్రెడీ, ఇంకా మాకెందుకులే ఏదైనా స్వామివారికి ఫండ్ కానీ లేకపోతే గోశాల మెయింటెనెన్స్ కానీ ఇట్లా ధనం పంపిస్తే బాగుంటుంది అనుకున్నాం. కానీ అమ్మాయి అభీష్టం, ఆ అమ్మాయి ఆలోచన, స్వామి మా గురుదక్షిణగా మీ పుట్టినరోజు సందర్భంగా నేను మీకు అందిస్తున్నానని చెప్పి అంది. చాలా సంతోషం. ఆ అమ్మాయి బిందు మాధవి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా రాధా గోవింద భగవాన్ కృప, గోమాతల యొక్క అనుగ్రహం, ఆ భాగవతుల యొక్క అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తున్నాం. జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే. దుర్గాష్టమి మహాపర్వదిన శుభాకాంక్షలు అందరికీ కూడా. జై జై శ్రీ రాధే.